హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి పెండింగ్ సమస్యలు ఆల్ క్లియర్, ప్రభుత్వం ఈ మేరకు కీలక ముందడుగు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపే అత్యంత కీలకమైన వేదిక అయినటువంటి జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ జేఏసీ సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించింది. ఈ సమావేశం ఈ నెల ఇరవయో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ రూమ్లో అయితే జరగనుంది. ఈ ఉన్నత స్థాయి భేటీకి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ అధ్యక్షతన వహించనున్నారు. సమావేశానికి హాజరు కావాల్సిందిగా ఈ మేరకు రాష్ట్రంలోని ప్ర పద్నాలుగు ప్రధాన సంఘాల ఉద్యోగ సంఘాలు మరియు వాటి అనుబంధ సంఘాలకు ప్రభుత్వం అధికారికంగా ఆహ్వానాలు పంపింది. ప్రభుత్వానికి ఉద్యోగ ఉద్యోగ వర్గాలకు మధ్య వారధిగా నిలిచే ఈ సమావేశంపై లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. సమావేశం ప్రాముఖ్యత మరియు ఉద్యోగ వర్గాల ఆశలు. ఈ మేరకు గత కొన్నేళ్లుగా ఉద్యోగ వర్గాలు అనేక సమస్యలతో సతమతమవుతున్న విషయం తెలిసిందే. సరైన సమయంలో చర్చలు జరగకపోవడం, హామీలు నెరవేరకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన కొద్ది రోజుల్లోనే జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూల దృక్పథానికి నిదర్శనంగా భావిస్తున్నారు. ఇది కేవలం ఒక సాధారణ సమావేశం కాదని ప్రభుత్వానికి మరియు ఉద్యోగులకు మధ్య నూతన సంబంధాలకు నాంది పలుకుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్య ఎజెండాలు, అంశాలు. మరి ఈ యొక్క జేఏసీ సమావేశం యొక్క ముఖ్యమైన టాపిక్స్ ఏమిటంటే, అంశాలు ఏంటంటే, ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి దీర్ఘకాలిక పరిశృతంగా ఉన్నటువంటి అంశాలను చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. వాటిలో ప్రధానమైనవి మొదటిది పీఆర్సీ బకాయిలు, పీఆర్సీ అరియర్స్. పదకొండు పీఆర్సీకి సంబంధించి ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల విడుదలపై స్పష్టమైన హామీ అయితే కోరనున్నారు. రెండవది కరువు భత్యం బకాయిలు, డిఏ అరియర్స్. పెండింగ్లో ఉన్న డిఏ విడతల మరియు వాటి బకాయిలు చెల్లింపులపైన ఒక నిర్దిష్ట కాలపట్టికను రోడ్ మ్యాప్ని అయితే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక మూడోది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు. ఎన్నికల హామీలో కీలకమైన సిపిఎస్ రద్దు అంశంపై ప్రభుత్వం అనుసరించబోయేటటువంటి విధానం, ప్రత్యామ్నాయ పథకమైనటువంటి జీపీఎస్ఆర్ ఓపీఎస్పై ఈ సమావేశంలో ప్రాథమిక చర్చ జరిగే అవకాశము ఉంది. ఇక మూడోది కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ. వేలాది మంది కాంట్రాక్టు ఉద్యోగుల సర్వీసుల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం నుండి స్పష్టమైన ప్రకటనను సంఘాలు ఆశిస్తున్నాయి. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ పథకంలో నెలకొన్న సమస్యలు, రెఫరల్ హాస్పిటల్స్లో నగదురహిత వైద్యం సక్రమంగా అందకపోవడం వంటి అంశాలపై చర్చించనున్నారు. ఇక ఆరోది ఇతర సమస్యలు, ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులు, గ్రాట్యుటీ చెల్లింపులు, మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాల వంటి అనేక ఇతర అంశాలు కూడా ప్రస్తావనకైతే రానున్నాయి. మొత్తానికి ఈ సమావేశం ద్వారా తమ ఉద్యోగులకు ఒక శాస్ ఒక శాశ్వత పరిష్కారం లభిస్తుందని, ప్రభుత్వం నుండి సానుకూలమైన స్పందన వస్తుందని ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ భేటీలో తీసుకునే కీలక నిర్ణయాలు రాష్ట్ర పరిపాలనపై ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని నైతిక స్థైర్యంపై గణనీయమైన ప్రభావాన్ని అయితే ఈ మేరకు చూపించనున్నాయి. సో మొత్తానికి ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ అనేది ఇరవయో తేదీ ఈ నెల జరగనుందన్నమాట. ఉద్యోగ పెన్షన్కి సంబంధించి ఈ యొక్క మంచి నిర్ణయాలు తీసుకుని తర్వాతి రోజు అంటే ఇరవై ఒకటవ తేదీన క్యాబినెట్ భేటీ కూడా ఉంది. సో ఈ క్యాబినెట్ భేటీలో వీటికి సంబంధించి ఆమోదముద్ర వేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికైతే మనకు ఈ నెల ఇరవై మరియు ఇరవై ఒకటి తేదీలలో ఏం జరుగుతుందని ఉద్యోగ పెన్షనర్స్ సర్వత్రా ఆసక్తిగా అయితే నెల ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీనిపై ఎటువంటి తాజా అప్డేట్ news వచ్చినా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.